అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. November పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు రోజున కరీంనగర్ రూరల్ మండలం చెర్లభూత్కూరు గ్రామంలో ఐకేపీ సెంటర్ వడ్ల కొనుగోలు కేంద్రాన్ని సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కరీంనగర్ సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేంద్ర రెడ్డి గారు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వడ్ల కొనుగోలులో కమిషన్ ఏజెంట్లు, మిల్లర్లు చేసే మోసాలకు రైతులను మోసపోనివ్వమని, కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. మిల్లర్లు సహకరించాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా రైతులు స్థానిక నాయకులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అదేవిధంగా కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారిని స్థానిక నాయకులు, రైతులు శాలువాలతో సన్మానించారు. మీరు చూస్తున్నది TD news KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. మీ సబ్స్క్రైబే ఈ ఛానల్ అభివృద్ధికి దోహదపడుతుంది. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.